Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనం ఉన్నాము గుంటూరు వైష్ణవి wholesale క్లాత్ మార్కెట్లోని పవన్ రెడీమేడ్స్లో. అండ్ పవన్ రెడీమేడ్స్ నుంచి మనం ప్రీవియస్లో కూడా అంటే టూ డేస్ బ్యాక్, అలానే మనం వచ్చరికి ఫోర్ డేస్ బ్యాక్, అలా వీక్లీ ఒక టూ are three updates అయితే ఇస్తున్నామండి. అండ్ మనకి వచ్చేసరికి ముఖ్యంగా రీసెలర్స్కి అండ్ అంతకన్నా కూడా రిటైల్ వాళ్ళకి ఇద్దరికి సరి సమానంగా వీరి video అయితే చాలా చాలా యూస్ఫుల్గా ఉందని చెప్పేసి మనకైతే చక్కటి మెసేజెస్ అయితే వస్తున్నాయి. రియల్లీ thanks అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరిచ్చే ప్రైజెస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి క్లారిటీగా అంటే ఎప్పుడు ఏ video ఇస్తున్నారు అనేది ఒక క్షుణ్ణమైన క్లారిటీ ఉందన్నమాట. ఈసారి వచ్చేసరికి Night dresses అటు బాబులకి ఇటు పాపలకి మనకి జస్ట్ బాండ్ నుంచి మనకి కిడ్స్లో డబల్ ఎక్స్ఎల్ వరకు అంటే మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఇస్తున్నారనమాట. అండ్ ఇప్పుడు షాప్ డీటెయిల్స్ అయితే చూద్దామండి. Guntur Vaishnavi wholesale cloth market bus స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. ఎదురుగా బెస్ట్ ప్రైస్, పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుందండి. బి బ్లాక్లో మనకి షాప్ ఉంటుంది ఎనభై ఏడు ఎనభై ఎనిమిది. అండ్ video లో నేను కొన్ని ప్రైజెస్ రాసా, అవన్నీ కూడా wholesale ప్రైజెస్ అండి. ప్లస్ థర్టీకి మీకు రిటైల్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. వన్ ఆర్ టూ డిజైన్స్కి మాత్రం మీకు వచ్చేసరికి ప్లస్ ఫిఫ్టీతో మీకు అవైలబిలిటీలో ఉంటుంది. గమనించండి. video అయితే చూద్దాము.
హలో అండి, మన షాప్ నేమ్ వచ్చేసి పవన్ రెడీమేడ్స్ అండి. Vaishnavi complex, shop number eighty seven eighty eight అండి. లాస్ట్ టూ వీడియోస్ nighties చేసాం మేడం, చాలా సక్సెస్ అయింది. ఈ video only night dresses madam, kids నుంచి పెద్దవాళ్ళ వరకు.
Night dresses మనకి షాప్ వచ్చేసరికి బి బ్లాక్లో ఉంటుంది. వైష్ణవి wholesale క్లాత్ మార్కెట్లో ఎనభై ఏడు ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది.
సో Night dresses collection అనమాట.
అవును మేడం.
ఓకే, కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి వన్ టూ త్రీ నెంబర్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే
ఒకటో నెంబర్, రెండో నెంబర్, మూడో నెంబర్ మేడం. అంటే one year, two year, three years వాళ్ళకి madam. Three fourth T shirt కలిపి వస్తుంది మేడం.
okay
ఇలా బండిల్కి సిక్స్ పీసెస్ వస్తాయి మేడం. ఇదిగోండి మేడం, దీంట్లో సిక్స్ కలర్స్ వస్తాయి ఇలా.
ఓకే, ఆరు రంగులు వస్తాయి. వన్ టు త్రీ ఇయర్స్ వరకు, త్రీ ఇయర్ వరకు ఉంటుంది.
అవును మేడం,
ఓకే ఓకే, మూడు సైజులు వస్తాయి.
అవును మేడం,
ఆరు రంగులు, ఆరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
అవును మేడం.
ఓకే, ఇది బాగుందండి.
మేడం ఎవరైనా షాప్ వాళ్ళు వచ్చేసి షాప్ వాళ్ళు వచ్చేసి వన్ టూ త్రీ ఈ మూడు సెట్లు ఈ మూడు సెట్లు తీసుకునే పని అయితే only one nought eight rupees పడుతుంది madam.
One nought eight
One zero eight only one zero eight into six pieces. Three sizes అంటే one zero eight into eighteen pieces madam. లేదు మాకు వన్ ఒక సైజే కావాలండి, మా ఇంట్లో అబ్బాయికి కావాలి, రీటైల్గా కావాలంటే వన్ ఫార్టీకి ఇచ్చేద్దాం మేడం.
వన్ ఫార్టీకి.
వన్ ఫార్టీ ఈ రేట్ అసలు ఎవరు ఇవ్వరు మేడం. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మేడం గారి ముందే ఉంది క్వాలిటీ కూడా, ఒకసారి చెక్ చేసుకోండి మేడం.
ఓకే, సో చాలా బాగుందండి. one zero Eight అంటే మనకు వచ్చేసరికి ఆరు ఇంటూ వన్ జీరో ఎయిట్ ఒక బండిల్ ప్రైస్ వస్తుంది.
Three fourth T shirt. అవును మేడం, ఒక బండిల్ ప్రైస్.
ఓకే, ఆ బండిల్లో వచ్చేసరికి మనకి ఫస్ట్ సెకండ్ త్రీ ఇయర్స్ వరకు ఉంటాయి.
ఏ సైజ్కి ఆ సైజు బండిల్ వస్తుంది మేడం.
ఉంటుంది. ఓకే ఓకే ఓకే, అర్థమైందండి, అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది.
ఇది ఇది ఒకటో నెంబర్ ఒక బండిల్ మేడం. మనం ఓపెన్ చేసింది సెకండ్ నెంబర్, ఇది త్రీ నెంబర్.
సెకండ్.
అంటే త్రీ అంటే త్రీ ఇయర్స్ బాబుకి సరిపోతుంది మేడం.
ఓకే
ఈ సిక్స్ పీసెస్ తీసుకుంటే one zero eight rupees madam. ఈ త్రీ సైజెస్ షాప్ వాళ్ళు అంటే వన్ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటాయి madam. Next one zero eight into six pieces madam ఒక బండిల్.
ఓకే అండి.
నెక్స్ట్ సైజ్లోకి వెళ్ళిపోదాం మేడం.
సో మనకి వచ్చేసరికి కవర్లో ఏంటంటేనండి, ఒక సంవత్సరం వాళ్ళకి ఆరు రంగులు వస్తాయి.
అంతే మేడం.
సెకండ్ ఇయర్ బాబులకి కానీ పాపలకి కానీ ఎవరికైనా వేసుకోవచ్చు. అండ్ మనకి టీ షర్ట్ అండ్ బాటమ్ ఉంటుంది. అది కూడా మనకి ఆరు పీసెస్ వస్తాయి, ఆరు కలర్స్ వస్తాయి. అలానే మీకు త్రీ ఇయర్స్ కూడా అలానే ఉంటుందండి. అండ్ మనకి ఒక్కొక్క పీస్ వచ్చేసరికి వన్ జీరో ఎయిట్ నూట ఎనిమిది రూపాయలు పడుతుంది. నూట ఎనిమిది ఇంటూ ఆరు అనమాట.
అవును మేడం,
మనకి ఇలా తీసుకున్నాము అంటే అప్పుడు ఆరు మూడు పద్దెనిమిది కాబట్టి పద్దెనిమిది ఇంటూ నూట ఎనిమిది మొత్తం అప్పుడు మూడు ఏజ్లు కవర్ అయిపోతాయి.
అంతే మేడం, కవర్ అయిపోద్ది madam.
లేదు ఏదైనా ఒక ఏజ్ మాత్రమే కలుపుకుంటాము అంటే మాత్రం నూట ఎనిమిది ఇంటూ ఆరు. లేదు మీకు ఏదైనా ఒక ఈ ఏజ్లో ఏ ఏజ్ బాబైనా పాపైనా ఒక్క పీసే తీసుకోవాలంటే మాత్రం మనకి plus thirty rupees, one forty rupees.
One forty rupees madam. అవును మేడం.
Okay అండి.
శారీస్ అమ్మేవాళ్ళు కానీ రెడీమేడ్ అమ్మేవాళ్ళు కానీ ఎవరైనా ఈ సమ్మర్లో ఈ కలెక్షన్ యాడ్ చేసుకోండి మేడం, ఈజీగా ప్రాఫిట్ గెయిన్ చేయొచ్చండి.
ఓకే ఓకే అండ్ ఈ కలెక్షన్ మెయింటైన్ చేసే వాళ్ళు కదా, చీరల వాళ్ళు కూడా కలుపుకుంటే ఏంటంటే Summer special కాబట్టి.
కలుపుకోవచ్చు మేడం Night dresses. ఇప్పుడు రేపు పిల్లలకి అందరికీ సమ్మర్ హాలిడేస్ వస్తాయి మేడం, ప్రతి ఒక్కళ్ళు Night dresses యూజ్ చేస్తారనమాట మేడం.
ఓకే ఓకే
ఇందాక మనం చూసిన వన్ టూ త్రీ కదండి, ఇప్పుడు చూపించేది four five six madam.
అవునండి. Okay, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల పిల్లలకండి. అండ్ మీకు వచ్చేసరికి కవర్లో ఏ ఇయర్కి సరిపడే ఆ సైజెస్ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఫైవ్ అని ఉంది కాబట్టి ఫైవ్ ఇయర్స్ బాబులకి కావచ్చు, పాపలకి కావచ్చు.
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, మనకి వచ్చేసరికి T shirt and three by fourth pant.
ఇది
Material అయితే ఎగ్దమ్ ఉందండి, చాలా బాగుంది, సమ్మర్కి బాగుంటుంది. ఇలా అసలు చక్కగా ఆ ఏజ్ బాబులు కానీ పాపలు కానీ ఒక సెట్ తీసుకున్నా కూడా చక్కగా మంచి wholesale ప్రైస్కే మీకు వస్తుంది అనమాట. ఎందుకంటే ఆరు ఆరు రకాల కలర్స్ కాబట్టి ఈజీగా యూజ్ అవుతాయి. అండ్ చాలా బాగుంటుంది బాగుంటుంది కూడా. మెటీరియల్ కూడా ఏకదమ్ ఉందండి. Okay, night one twenty seven
ఇది వచ్చేసి only one twenty seven rupees madam. లేదు మాకు సింగిల్ పీసెస్ కావాలంటే one sixty rupees madam. Courier charges as usual extra ఉంటాయి madam.
extra collection వెయిట్ని బట్టి.
One twenty seven into six pieces madam.
Okay
అది
ఓకే అండి. అండ్ మనకి వచ్చరికి ఏదైనా కూడా ఇంకా అదే ప్రైజు.
అంతే మేడం, ఫోర్ ఫైవ్ సిక్స్.
ఐదు ఓకే, నాలుగు సంవత్సరాలైనా, ఐదు సంవత్సరాలైనా, ఆరు సంవత్సరాలైనా నూట ఇరవై ఏడు రూపాయలు wholesale price, plus thirty rupees అయితే మనకి రిటైల్ ప్రైస్ పడుతుంది.
అవును madam, వన్ సిక్స్టీ rupees పడుతుంది.
ఓకే అండి.
Twelve madam, ఎనిమిది పది పన్నెండు మేడం.
okay,
ఇవి కూడా సేమ్ మేడం, సిక్స్ పీసెస్ వస్తాయి మేడం. అలానే ఎనిమిది పది పన్నెండు మేడం, మధ్యలో నైన్ లెవెన్ రాదు మేడం.
ఎనిమిది తొమ్మిది పన్నెండా, ఎనిమిది పది పన్నెండు అంటే మనకి alternative.
అవును madam.
Okay okay eight years, ten years, twelve years పాపలకి కానీ బాబులకి కానీ అండి. ఓకే
ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
ఇదిగోండి madam,
Okay, nice.
only one sixty one rupees madam.
One sixty one rupees పడుతుంది.
One sixty one rupees madam. Eight ten twelve అంటే వన్ సిక్స్టీ ట్వెల్వ్ కూడా అదే ప్రైస్ మేడం.
okay, ట్వెల్వ్ కూడా అదే ప్రైజా? ఒకసారి ట్వెల్వ్ తీద్దామండి.
చెప్తాం పన్నెండు. ఇప్పుడు మేడం గారు అడిగారని చెప్పి ట్వెల్వ్ సైజ్ ఓపెన్ చేస్తున్నాను మేడం.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి మేడం, ఈ ట్వెల్వ్ సైజ్, దీని రేట్ కూడా one sixty one madam.
ఓకే, One sixty one rupees పడుతుంది. అన్నిటికీ కూడా త్రీ బై ఫోర్త్లే.
అవును madam, three by fourth hands వస్తాయి madam.
okay అండి.
Round neck T shirt రిటైల్గా కావాలంటే వన్ నైంటీకి ఇద్దాం మేడం.
One ninety.
Madam సాధ్యమైనంత వరకు షాప్కి వచ్చి కొనుక్కోవడానికి ట్రై చేయండి మేడం. ఆన్లైన్లో టూ త్రీ పీసెస్ ఇవ్వలేము, దూరంగా ఉంటే ఆన్లైన్ చేద్దాం మేడం.
కానీ ఇవి సమ్మర్కి కాబట్టి చక్కగా ఆ ఏజ్ పిల్లలు ఉంటే సెట్ తీసుకుంటారు, ఈజీగా తీసుకుంటారు.
సిక్స్ పీసెస్ తీసేసుకోవచ్చు మేడం. wholesale గా కావాలంటే one sixty one madam, retail కావాలంటే వన్ నైంటీకి ఇద్దాం madam.
okay, వన్ నైంటీకి ఇస్తాము.
ఓన్లీ థర్టీ రూపీస్ వేరియేషన్కి ఇచ్చేద్దాం మేడం.
అవును.
ఓకే అండి. కానీ మెటీరియల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇదంతా కూడా మీకు నడుము లూజ్ అనమాట. చూడండి అసలు రియల్లీ నైస్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మరో డిజైన్స్ చూద్దాము. ఇప్పుడు డౌట్ ఏంటంటే ఎయిట్లో ఉండే కట్టలో కలర్స్ అండ్ మనకి టెన్లో ఉండే కలర్స్ వేరు ఉంటాయా?
డిఫరెంట్ ఉంటాయి మేడం.
ఓ అలా కూడా ఉందా?
కస్టమర్ ఎవరైనా సరే నాకు జస్ట్ వాయిస్ మెసేజ్ పెట్టి ఎయిట్లో కలర్స్ పెట్టండి, నేను ఆ బండిల్కి వచ్చే సిక్స్ కలర్స్ పెట్టేస్తాను మేడం, తీసేసుకోవచ్చు వాళ్ళు.
ఓకే అండి. ఓకే. నెక్స్ట్ అండి.
ఇప్పటి వరకు మనం చూపించింది త్రీ ఫోర్త్ మేడం. ఇప్పుడు ఇంకా ప్యాంట్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం మేడం.
అవునండి. ఓకే, ఫుల్ ప్యాంట్స్.
ప్యాంట్ అవును మేడం, ప్యాంట్ వచ్చేసరికి స్టార్టింగ్ త్రీ సైజ్ నుంచి వస్తుంది madam.
Okay,
three four five ఒక రేట్ మేడం. ఇదిగోండి ఇప్పుడు జస్ట్ ఒక సైజ్ ఓపెన్ చేసి చేస్తున్నాను.
మూడు సంవత్సరాల నుంచి అనమాట.
అవును మేడం, ఇది full pant madam.
ఓకే, Full pants వస్తుంది. ఇందాక మనం ఏంటంటే త్రీ బై ఫోర్త్లు అండ్ మనం జీరో సైజ్ నుంచి అంటే వన్ ఇయర్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు చూసామన్నమాట. అండ్ ఫుల్ ప్యాంట్స్ వచ్చేసరికి మనకి త్రీ ఇయర్స్ నుంచి చూపిస్తున్నాము. ఓకే,
కాస్ట్ వచ్చేసి only one one five madam, నూట పదిహేను రూపాయలు మేడం.
one one five నూట పదిహేను.
ఆరు పీసులు సెట్ తీసుకుంటేనే నూట పదిహేను రూపాయలు madam, courier charges extra.
Okay, ఏ మనకి వచ్చేసరికి ఏ కవర్లో ఆ ఏజ్ బాబులకి మాత్రమే, ఆ ఏజ్ బాబులారు పాపలకి మాత్రమే ఉంటాయండి. నూట పదిహేను ఇంటూ ఆరు
రీటైల్గా కావాలంటే one forty five rupees madam, thirty rupees extra.
one forty five, just thirty rupees extra. Okay, so ఇవి ఏజ్ వచ్చేసరికి త్రీ ఫోర్ ఫైవ్.
అవును మేడం, త్రీ సైజ్ అయినా ఫోర్ సైజ్ అయినా ఫైవ్ సైజ్ అయినా ఒకటే కాస్ట్ మేడం.
ఓకే ఓకే అండి.
ఫోర్ ఫైవ్ చూపించాను మేడం, ఇప్పుడు సిక్స్ సెవెన్ ఎయిట్ చూపిస్తున్నాను మేడం మనం.
ఓకే, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాల పాప పాపలకు కానీ బాబులకి కానీ ఫుల్ ఫుల్ ప్యాంట్స్లో మనకి Night dresses అనమాట.
ఇదిగోండి మేడం, ఒకసారి ఇది కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాం మేడం, చూడండి ఒకసారి మేడం.
షూర్ అండి.
ఇక్కడ హ్యాండ్ దగ్గర ఏది వస్తుందో అదే కలర్ ప్యాంట్ వస్తుంది మేడం.
ఓకే, షూర్ అండి. ఇది గ్రే కలర్కి మనకి వచ్చేసరికి blue shade, black, green. Okay okay, ఈ కలర్కి మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్ దగ్గర ఉండే కలరే మనకి బాటమ్ వస్తుంది అనమాట, ప్యాంట్ వస్తుంది, ఫుల్ ప్యాంట్స్ ఇవన్నీ కూడా.
అవును మేడం,
అండ్ మనకి సైజ్ వచ్చేసరికి సిక్స్ సెవెన్ ఎయిట్, ఆరు ఏడు ఎనిమిది.
అవును madam, only one thirty eight rupees madam.
ఓకే అండి, one thirty eight rupees పడుతుంది.
బండిల్ తీసుకుంటే one thirty eight into six rupees madam.
Okay అండి,
రీటైల్గా తీసుకుంటే one seventy rupees madam.
One seventy నూట డెబ్బై రూపాయలు.
మూడు సైజులు ఒకటే cost madam, courier charges extra ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఇది twelve fourteen sixteen madam, twelve fourteen sixteen with pant madam. ఇది టీ షర్ట్ ప్యాంట్ అండి. Only one ninety six rupees madam.
One ninety six only.
Six pant కూడా చూడండి ఎంత సైజ్ ఉందో.
బా రియల్లీ అవును అసలు
ఇది మనం ఓపెన్ చేసింది జస్ట్ ఫోర్టీనే మేడం.
ఫోర్టీన్.
దీంట్లో సిక్స్టీన్ కూడా వస్తుంది మేడం. వన్ నైంటీ సిక్స్ rupees బాగుంటాయి మేడం.
ఎండాకాలం పిల్లలకి భలే వెళ్ళిపోతుంది అసలు.
రీటైల్గా కంటే టూ థర్టీ రూపీస్కి ఇద్దాం మేడం.
టూ థర్టీ రూపీస్ పడుతుంది.
ఇది వచ్చేసి సింగిల్ పీస్ ప్యాకింగ్ మేడం. ఇట్లా సిక్స్ పీస్ మాస్టర్ ప్యాక్ వస్తుంది.
Okay
two thirty into six అయితే రీటైల్ వాళ్ళకి madam, one ninety six into six అయితే wholesale వాళ్ళకి మేడం.
ఓకే ఓకే.
ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
సో ఇలా మీరు వచ్చేసరికి ఏదైనా విడిగా తీసుకోవాలంటే రెండు వందల ముప్పై అండి. అప్పుడు మీరు ఒక రెండు మూడు రకాల సైజులు కూడా అలా మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఒక సెట్గా తీసుకుంటే మాత్రం one ninety నూట తొంభై ఆరు ఇంటూ ఆరు పీసులు అనమాట.
Six rupees madam.
ఇవన్నీ కూడా ఫుల్ ప్యాంట్స్ వస్తాయి, కలర్స్ కలవు. అండ్ మనకి వచ్చేసరికి షోల్డర్ పార్ట్ దగ్గర ఏ కలర్ అయితే ఉంటుందో అదే మనకి బాటమ్ అనేది సపరేట్గా ఉంటుందండి. షోల్డర్ పార్ట్ దగ్గర కలరేగా అదిగోండి.
షోల్డర్ పార్ట్ దగ్గర వచ్చిన కలరే ప్యాంట్ వస్తుంది మేడం.
ఇదిగోండి. ఓకే, నైస్ అండి. మరో కలెక్షన్ చూద్దాము. కలెక్షన్ అండి.
మేడం ఇప్పటి వరకు మనం చూసింది బాయ్స్వి మేడం, ఇప్పుడు గర్ల్స్వి చూపిద్దాం మేడం.
ఓకే.
ఇది three by fourth madam girls starting.
So ఇందాక ఏంటంటే కంప్లీట్గా మనకి బాయ్స్ అనమాట, కానీ కొంచెం వేసుకోవాలనుకుంటే గర్ల్స్ కొంచెం యూనివర్సల్, ఇవి మాత్రం ఎక్స్పెషల్లీ పాపలవే.
పాపలవే మేడం.
ఓకే అండి.
M L X L three sizes వస్తాయి మేడం.
ఓకే ఓకే అంటే ఏజ్ ప్రకారం అయితే
ఓన్లీ ఏజ్ ప్రకారం అయితే three years, four years, five years, six years దాకా వస్తుంది madam.
okay Three to six years వరకు.
Three to six years వస్తుంది. ఏ సైజ్ అయినా వన్ ఫిఫ్టీన్ రూపీస్ మేడం.
నూట పదిహేను రూపాయలండి.
అవును మేడం. అది wholesale వాళ్ళకి మేడం నూట పదిహేను రూపాయలు. రిటైల్ వాళ్ళకంటే one forty five rupees madam.
నూట నలభై ఐదు రూపాయలు. ఇవి కూడా త్రీ బై ఫోర్త్లా?
Three by fourth madam.
Three by ఫోర్త్లు.
Three fourth T shirt ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం దాంట్లో.
ఇప్పుడు ఎల్ అంటే ఎల్ సైజే ఉంటుంది అందులో.
అవును మేడం.
ఓకే, ఎం అంటే ఎం సైజే ఉంటుంది.
ఎక్సెల్కి ఎక్సెల్ బండిల్ వస్తుంది madam.
Okay okay కానీ ఏజ్ ప్రకారం three four five five six years వరకు.
Five six madam, six years వరకు వాడుకోవచ్చు మేడం ఎక్సెల్ సైజు.
ఓకే అండి. బా చూడండి, ఆరు రంగులు, ఆరు డిఫరెంట్ బాటమ్స్.
ఇలా చార్ట్ కూడా చాలా బాగుంటుంది మేడం.
చక్కగా మీకు wholesale ప్రైస్ కావాలంటే చక్కగా ఇళ్ళ దగ్గర ఇంట్లో హౌస్ వైఫ్స్ కూడా మీ పాపలకి ఇలా సెట్ తీసేసుకున్నారనుకోండి, నూట పదిహేను రూపాయలే.
అవును మేడం, ఆరు పీసులు madam.
నూట పదిహేను ఇంటూ ఆరు. ఓకే అండి.
Courier charges extra madam.
అది మాత్రం కలెక్షన్ వెయిట్ని బట్టి కదా.
అవును మేడం.
మీరు విజిట్ చేయాలంటే చక్కగా విజిట్ చేయండి. మనకి గుంటూరులో వైష్ణవి wholesale క్లాత్ మార్కెట్లో షాప్ ఉంటుంది. బి బ్లాక్, షాప్ నెంబర్స్ ఎనభై ఏడు ఎనభై ఎనిమిది, పవన్ రెడీమేడ్స్. కలెక్షను
ఇది త్రీ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఫుల్ ప్యాంట్ మేడం. ఇందాక మనం త్రీ ఫోర్త్ చూపించాం కదా, ఇది full pant madam.
ఫుల్ ప్యా త్రీ బై ఫోర్త్లు వాచ్ చేసాము. Full pants especially ఈ కలెక్షన్ మాత్రం గర్ల్స్కేనండి.
అవును madam,
Three four five six years పాపల వరకు సరిపోతాయి అన్నమాట.
అవును మేడం,
పిల్లలు అంటే మనం ఏజ్లు చెప్పగలుగుతాం, పర్సనాలిటీ చెప్పలేం కాబట్టి కొంచెం అటు ఇటుగా అనమాట, గమనించండి.
చెప్పలేం మేడం.
మెటీరియల్ మాత్రం మనకి టీ షర్ట్స్ హొజరీ మెటీరియల్ అయితే ఉంటుంది. ఓకే, ఆరు రంగులు మాత్రం మనకి సపరేట్ సపరేట్గా వస్తాయి, ఇదైతే గమనించండి.
ఇదిగోండి మేడం, సిక్స్ కలర్స్ ఇలా వస్తాయి మేడం.
నెక్ దగ్గర మనకి వచ్చరికి హ్యాండ్స్కి ఏ డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ మనకి బాటమ్ వస్తుంది. డిజైన్స్ మారితే కలర్ చార్ట్ మారుతుంది, బాటమ్స్ మారిపోతాయి. ఓకే,
wholesale ప్రైస్ వచ్చేసి one thirty eight rupees madam. ఇది రిటైల్గా సింగిల్ పీస్ కంటే వన్ సెవెంటీ పడుతుంది మేడం.
నూట ముప్పై ఎనిమిది రూపాయలు wholesale ప్రైస్. One seventy. Okay అండి, నూట డెబ్బై రూపాయలు వచ్చరికి రిటైల్ ప్రైస్.
ఇదిగోండి ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం బండిల్కి.
ఓకే అండి.
హోల్ బండిల్ కంటే one thirty eight into six rupees అండి.
ఓకే
సైజెస్ టెన్ లెవెన్ ఒక సైజ్ వస్తుంది, ట్వెల్వ్ థర్టీన్ ఒక సైజు, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఒక సైజు మేడం.
ఓకే అండి. ఓకే, ఆహా, రెండు రెండు సైజులు ఉంటాయా?
రెండు రెండు సైజులు ఒక సైజ్. అంటే ఇప్పుడు ట్వెల్వ్ థర్టీన్ అన్నాను మేడం, కానీ ఇది టెన్ లెవెన్ వాళ్ళకే సరిపోతుంది మేడం. ఇది ఇలా వస్తుంది మేడం ప్యాంట్.
ఓకే ఓకే ఓకే.
ఇది ఇందా మనం చూపించిన చిన్న సైజు ఫుల్ ప్యాంట్ మేడం, ఇది full pant.
ఇది ఫుల్లా త్రీ బై ఫోర్తా? Full pants
ఇది వచ్చేసరికి ఇలా బండిల్ తీసుకుంటే వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది మేడం.
one seventy nine.
మనం చేంజ్తో సహా పెట్టున్నాం మేడం. మనం చాలా రీజనబుల్ ప్రైస్ వేసుకున్నాం మేడం. చేంజ్ కూడా మనం కలపలేదు madam. One seventy nine into six rupees madam. Retail వాళ్ళకంటే టూ టెన్ రూపీస్ పడుతుంది మేడం. త్రీ సైజెస్ సెట్ వస్తుంది మేడం. ఇది కూడా ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
Okay, సేమ్ యాజ్ యూజువల్ ఆరు ఆరు రకాల డిఫరెంట్ కలర్స్.
అవును మేడం.
ఓకే అండి.
ఇది ఫుల్ ప్యాంట్ మేడం. దీంట్లో కూడా సిక్స్ ఎయిట్ టెన్ అని త్రీ సైజెస్ వస్తాయి madam.
Six eight seven six eight ten
Six eight ten madam. ఇది ఇందాక చూపించింది మనం వీనెక్ మేడం. ఇది రౌండ్ నెక్ వస్తుంది మేడం.
రౌండ్ నెక్ వచ్చింది. అవును.
ఈ బార్డర్ పైపింగ్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ ప్యాంట్ వస్తుంది.
ఓకే ఓకే ఇది మనకి వేరే మోడ్, వేరే టైప్ ఆఫ్. ఇందాక నెక్ దగ్గర హ్యాండ్స్ దగ్గర, ఇది వచ్చేసరికి ఓన్లీ మనకి రౌండ్ నెక్ వచ్చి హ్యాండ్స్ పైపింగ్ అనమాట. ఓకే అండి.
Just one forty four rupees madam. ఇది One forty four bundle తీసుకుంటే మేడం.
One forty four only.
బండిల్ తీసుకుంటే వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ పడుతుంది మేడం.
ఓకే.
రిటైల్గా తీసుకుంటే వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మేడం.
ఓకే అండి.
ఏ ఐటమ్కైనా మనం చెప్పే wholesale రేట్కి థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది madam.
జస్ట్ ఓన్లీ థర్టీ rupees మాత్రమే.
ఇదిగోండి మేడం, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది మేడం దీంట్లో.
ఓకే.
ఇదిగోండి baby pink, black, royal blue
Black colour, Rama green and grey colour, blue. అసలు ఫస్ట్ నుంచి కలర్స్ మాత్రం పిల్లలకి తగినట్లుగా కలర్ఫుల్గా.
colours బాగుంటాయి. ఇది కేకే ఫ్యాషన్ కంపెనీ మేడం.
ఆహా,
ఇప్పటి వరకు మనం చూపించిన మొత్తం కూడా KK fashion company madam.
KK fashion.
మొత్తం ఇప్పుడు మనం చూపించే ఐటమ్స్ మొత్తం కేకే ఫ్యాషన్ మేడం. చాలా బాగుంటుంది మేడం ఈ క్వాలిటీ. కలర్ పోవటం కానీ బొంత రేగటం కానీ అదేం ఉండదు మేడం. క్వాలిటీ చాలా నైస్గా ఉంటుందండి బనీన్ క్లాత్లో.
ఓకే అండి.
Twelve fourteen madam.
Twelve fourteen.
అవును మేడం. ఈ కాంబినేషన్ చూడండి మేడం, చాలా బాగుంటుంది. ప్యాంట్ కూడా ఆ కలర్ వస్తుంది.
కూల్గా ఉంది, బాగా కూల్డ్ కలర్స్ వచ్చినాయి, బాగుంది.
ఇది వచ్చేసి one eighty four rupees madam.
ఇది కూడా మనకి కేకే ఫ్యాషనేనా?
అవును మేడం, అన్నీ మనం చూపించేయండి కేకే ఫ్యాషన్ మేడం.
అన్నీ కూడా. ఓకే, ఫినిషింగ్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి అసలు.
ఇది వచ్చేసి ఇది బండిల్ తీసుకుంటే one eighty four rupees madam.
నూట ఎనభై నాలుగు రూపాయలు.
రిటైల్గా కంటే two hundred fifteen rupees madam, two one five.
Okay okay, రెండు వందల పదిహేను రూపాయలు.
అవును మేడం.
ఓకే, అప్పుడు మీకు మీకు ఏదైనా కూడా అంటే ఇంత అంత అని ఏం లేదండి.
దీంట్లో
బండిల్ టు బండిల్స్ ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఫైనల్లీ అంటే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తాము, గమనించండి. ఏదైనా కూడా కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఆల్మోస్ట్ విజిట్ చేస్తే ఏంటంటే ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. మనం షేర్ చేసేది కొన్ని కలెక్షన్సే కాబట్టి మీరు చూడని కలెక్షను అండ్ మేము చూపించలేని కలెక్షన్ ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవి ఓన్లీ జస్ట్ ఒక బ్రీఫ్ అనమాట, ఏముంటుంది, ఎలా పడుతుంది, ఏంటి అని చెప్పేసి అంతే. సో కాబట్టి ఆల్మోస్ట్ రీసెల్లర్స్ అయితే మాత్రం విజిట్ చేయండి. ఇంకా రాలేని వాళ్ళు దూరం నుంచి video వాచ్ చేస్తే తప్పకుండా మీకైతే కొరియర్ ఇస్తాం, గమనించండి.
ఇప్పుడు మనం చూపించే వచ్చేసరికి big sizes night dress madam.
Okay అండి.
ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ మేడం ఇది. దీంట్లో వచ్చేసి ఫోర్ సైజెస్ వస్తాయి madam.
Four sizes.
S, M, L, X L madam.
Okay
ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది. నెక్ దగ్గర ఏ డిజైన్ వస్తుందంటే అదే డిజైన్ ప్యాంట్ వస్తుంది.
okay okay.
ఇది పెద్దవాళ్ళకి మేడం. ఇంకా లెంత్ కూడా చూసుకోండి, పెద్ద పిల్లలు మేడం ఇవి. ఇవి వచ్చేసి L, X L ఇలా సిక్స్ పీసెస్ బండిల్ వస్తుంది madam.
S, M, L, X L size వరకు. Okay
bundle to bundle తీసుకుంటే two thirty six rupees madam.
okay.
రెండు వందల ముప్పై ఆరు రూపాయలు మేడం.
నాలుగు సైజుల్లో ఏది బండిల్ అయినా కనుక మనకి సింగిల్ పీస్ వచ్చేసరికి wholesale రేటు రెండు వందల ముప్పై ఆరు రూపాయలు పడుతుంది.
ముప్పై ఆరు రూపాయలు మేడం.
రెండు వందల ముప్పై ఆరు ఇంటూ ఆరు అయితే మనకి ఈ సైజు పీసెస్ wholesale రేట్ అన్నమాట.
ఆరు పీసులు మేడం. అవును మేడం.
సింగిల్ వచ్చేసరికి
సింగిల్ వచ్చేసి మేడం దీంట్లో ఎస్ ఎమ్ కంటే టూ ఎయిటీకి ఇద్దాం మేడం.
ఓకే
ఎల్ ఎక్స్ఎల్ కంటే కంపెనీలో కంపల్సరీ రేట్లో వేరియేషన్ ఉంటుంది మేడం. త్రీ హండ్రెడ్కి ఇద్దాం మేడం.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
కొంతమంది ఫోన్ చేసి ఓన్లీ రీటైల్ వాళ్ళు ఎక్స్ఎల్ ఆరు పీసులు అంటే త్రీ హండ్రెడ్కి ఇస్తాం మేడం. దీంట్లో మాత్రం థర్టీ రూపీస్ వేరియేషన్ ఇవ్వడానికి పాసిబుల్ అవ్వదు మేడం.
ఓకే ఓకే ఓకే, పాసిబుల్ అవ్వదు.
అందుకని మేడం దీంట్లో fifty rupees variation madam. S M కంటే థర్టీ రూపీస్ వేరియేషన్కి ఇద్దాం మేడం.
Okay, sure అండి. ఓకే, షూర్ షూర్ అండి.
ఇప్పుడు కలర్స్ చూద్దాం చూడండి మేడం. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఆరెంజ్కి ఇలా బ్లూ ప్యాంట్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఈ కలర్కి ఇలా బటర్ఫ్లై డిజైన్ ప్యాంట్ వస్తుంది. ఈ దీనికి గ్రీన్ ప్యాంట్ వస్తుంది.
హార్ట్ షేప్లో లెటర్స్.
ఇదిగోండి ఈ కలర్కి ఈ కలర్ ప్యాంట్ వస్తుంది. సపోజ్ ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం చూడండి మేడం.
షూర్ అండి, sure. Vaishnavi complex, B block, Pavan readymades and మనకి వచ్చరికి షాప్ నెంబర్స్ ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది.
డిజైన్ చూడండి మేడం ఎలా ఉందో.
ఓకే, లెటర్స్ వచ్చినాయి కాబట్టి లెటర్సే వస్తాయి.
ఇదిగోండి ఇక్కడ ఏది వస్తే కాలర్ దగ్గర అది వస్తుంది మేడం. అవును మేడం. ఇలా సిక్స్ కలర్స్ ప్యాకెట్ వస్తుంది మేడం.
ఓకే ఓకే,
S M L X L madam.
Okay.
Rate వచ్చేసి టూ థర్టీ సిక్స్ రూపీస్ అండి.
wholesale ప్రైస్ మాత్రం ఒకటే. అండ్ రిటైల్కి వచ్చేసరికి ఎస్ ఎమ్ వచ్చేసరికి మనకి two Eighty rupees పడుతుంది.
Two eighty rupees madam.
L ఎక్స్ఎల్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
L X L వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం.
ఓకే అండి.
సేమ్ ఇదే డిజైన్స్లో madam double X L three X L వస్తాయి మేడం.
ఇవే designs. ఓ
డబల్ అది కూడా ఒక సైజ్ ఓపెన్ చేసి చూపిద్దాం మేడం, చూడండి మేడం.
షూర్ అండి, షూర్ షూర్.
ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ చూపించాం మేడం. ఇది ఎక్కడా దొరకదు మేడం ఈ సైజు. ఇది సెట్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ ఒక సెట్, త్రీ ఎక్స్ఎల్ ఒక సెట్ వస్తుంది మేడం.
ఓకే అండి. టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ ప్యాకెట్, అవును మేడం, ఇలా packet two X L six colours వస్తాయి మేడం ప్యాకెట్కి. త్రీ ఎక్స్ఎల్ సిక్స్ కలర్స్, అవును మేడం, త్రీ ఎక్స్ఎల్కి త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది.
లోపలన్నీ కూడా మనకి టూ ఎక్స్ఎల్ సైజే ఉంటాయి. త్రీ XL సైజెసే ఉంటాయి.
ఇలా సిక్స్ పీసెస్ తీసుకుంటే టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మేడం.
ఓకే. ఇప్పుడు ఎవరైనా టూ ఎక్స్ఎల్ ఒక ఫైవ్ బండిల్స్ కావాలనుకో అన్నారనుకోండి, టెన్ బండిల్స్ కావాలని ఉంటే మన డౌట్ ఏంటంటే ఇప్పుడు ఆ టెన్ బండిల్స్లో కలర్స్ కలుస్తాయా, వేరు వేరుగా ఉంటాయా?
టెన్ బండిల్స్ కావాలన్నా ఉంటాయి మేడం మన దగ్గర, కలుస్తాయి మేడం. సేమ్ సిక్స్ కలర్సే వస్తాయి, ఆ టెన్ బండిల్స్లో వస్తాయి మేడం.
అవే సిక్స్ కలర్స్ ఆ టెన్ బండిల్స్లో ఉంటాయి.
కలర్స్ అయితే చేంజ్ అవ్వవు మేడం, చేంజ్ అవ్వవు మేడం.
ఓకే ఓకే, చేంజ్ ఏమవ్వవు. ఓకే, సైజులలో కలర్స్ చేంజ్ అవుతాయా?
సైజెస్లో కలర్స్ చేంజ్ అవుతాయి మేడం.
ఓకే అండి.
ఇది wholesale ప్రైస్ వచ్చేసరికి two sixty five rupees madam. ఇదిగోండి మేడం దీని ప్యాంట్ సైజ్.
రెండు వందల అరవై ఐదు రూపాయలు మనకి బండిల్ వైజ్ తీసుకుంటే మనకి రెండు వందల అరవై ఐదు ఇంటూ ఆరు
అవును మేడం, రిటైల్ కంటే త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేద్దాం madam, single piece కావాలన్నా కూడా.
three hundred rupees. పర్వాలేదు, ఇది చాలా తక్కువే పడింది.
సైజ్ చూడండి మేడం, చాలా లూజ్ వస్తుంది మేడం, ఎంత షార్ట్గా ఉన్నా సరిపోతుంది మేడం.
ఉందండి. అవునవును, ఇంకా హొజరీ కాబట్టి మనకి కొంచెం సాగుతుంది కదా మనకి చూ అదే అదే స్ట్రెచబుల్, అవును, ఎక్స్పాండ్ అవుతుంది.
ఇది త్రీ ఎక్స్ఎల్ మేడం మనం. అవును మేడం, ఇది బనియన్ క్లాత్ కదా, స్ట్రెచబుల్ మేడం, ఎక్స్పాండ్ అవుతుంది. ప్యాంట్ కూడా చాలా ఎలాస్టిక్ వస్తుంది, చాలా ఎక్స్పాండ్ అవుతుంది మేడం.
ఓకే, అదే నైస్.
ఇదిగోండి మేడం కలర్స్ ఇలా వస్తాయి మేడం.
కలర్ చార్ట్ మెరూన్ అని, డార్క్ ఎమరాల్డ్ పచ్చ and purple colour, grey colour, blue, ఇలా అన్నిటికీ కూడా ఇక్కడ ఏ డిజైన్ అయితే ఉంటుందో అదే డిజైన్ మీకు బాటమ్ అనేది వస్తుందన్నమాట. ఓకే అండి. త్రీ ఎక్స్ఎల్ అయితే అండి త్రీ ఎక్స్ఎల్ కూడా సేమ్ ప్రైజే కదా, రెండు వందల అరవై ఐదు రూపాయలు రిటైల్.
ఇది త్రీ ఎక్స్ఎల్ మేడం, మనం ఓపెన్ చేసి same price madam, three hundred rupees retail ఇద్దాం మేడం.
ఓకే.
మేడం ఇప్పుడు ఇది హాట్ కేక్ ఐటమ్ మేడం, అందరూ ఇలా అడుగుతున్నారు.
వావ్,
ఇదివరకు కాటన్లో ఫుల్ ఓపెన్ వచ్చేది మేడం, ఇప్పుడు బనియన్ క్లాత్లో with collar full open madam.
బనీన్ మెటీరియల్, హొజరీ మెటీరియల్ విత్ మనకి వచ్చేసరికి ఇట్లా కాలర్ నెక్ వచ్చి అది కూడా ఓపెన్ వచ్చింది.
అవును మేడం,
Okay okay,
same colour top ఏ కలర్ వస్తుందో బాటమ్ అదే కలర్ వస్తుంది మేడం, విత్ పాకెట్ వస్తుంది.
విత్ పాకెట్ కూడా వచ్చింది.
ఇదిగోండి కలర్ చార్ట్ ఇలా వస్తుంది మేడం.
ఓకే, ఓ కలర్స్ కూడా బాగున్నాయి, డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ వస్తాయి మేడం.
Nice.
Top ఏ కలర్ వస్తే బాటమ్ ఆ కలర్ వస్తుంది madam.
Okay,
దీంట్లో టూ ఫోర్ సైజ్ వచ్చేసరికి వన్ థర్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది madam.
two four five
Two four madam, two sizes వరకు వన్ thirty eight పడుతుంది.
two one thirty eight rupees పడుతుంది.
Six eight ten madam, one seventy nine rupees madam.
So మీరు చెప్పేదంతా కూడా ఏజు ఆరేళ్ళు, ఎనిమిదేళ్ళు, పదేళ్ళకి వచ్చేసరికి ఎంత పడుతుందండి?
అవును madam, two years one seventy nine rupees madam.
నూట డెబ్బై తొమ్మిది రూపాయలు అనేది wholesale ప్రైస్.
దానికి థర్టీ రూపీస్ రీటైల్కి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి madam.
Okay okay okay
Twelve fourteen size madam, అంటే ట్వెల్వ్ ఇయర్స్కి ఫోర్టీన్ ఇయర్స్కి, అంటే మేడం ఫోర్టీన్ అని దాని మీద నెంబర్ వస్తుంది మేడం, కానీ ట్వెల్వ్ ఇయర్స్కే సరిపోతుంది.
ఓకే okay okay
అది వచ్చేసరికి టూ జీరో సెవెన్ మేడం, ఏడు రూపాయలు.
రెండు వందల ఏడు రూపాయలు wholesale రేటు. రెండు వందల ఏడు ఇంటూ ఆరు అయితే మనకు ఇంకా కలర్స్ ఇవే కలర్స్ ఇవే డిజైన్స్ వస్తాయి.
ఇలా సిక్స్ పీసెస్ మేడం. కలర్స్ మారిపోతుంటాయి మేడం, కలర్స్ మారిపోతుంటాయి మేడం.
ఓకే, మారిపోతుంటాయి.
ఇప్పుడు మనకే ఇవాళ ఒక బేల్ వచ్చింది అనుకోండి మేడం, రేపు బేల్ వచ్చేసరికి ఈ కలర్స్ ఉండవు, మళ్ళీ ఈ డిజైన్స్ ఉండవు.
ఈ డిజైన్స్ ఉండవు.
ఇప్పుడు సపోజ్ షాప్ వాళ్ళు చెప్పినా కూడా సిక్స్ సిక్స్ కలర్స్ మేడం, ఏ కలర్స్ అయినా వెళ్ళిపోతాయి దీంట్లో.
ఓకే, అవును, నిజం, అవును.
ఇది ఆగుద్ది అనేది లేదు మేడం, ఆరు ఆరు కలర్స్ అనమాట. ఇదిగోండి మేడం దీని అవుట్లుక్ ఇలా ఉంటుంది మేడం. పాపం పేర్ చేసింది
చక్కగా పిక్ ఉంటుంది, బేర్ చేస్తే ఎలా ఉంటుందనేది తెలుస్తుంది. మీరు కూడా ఇళ్ళ దగ్గర కానీ షాపుల్లో కూడా అమ్ముకునేటప్పుడు ముఖ్యంగా అయితే సమ్మర్లో యాడ్ చేసుకోవాల్సిన కలెక్షన్ అండి ఇదైతే, మర్చిపోవద్దండి. రీసెల్లర్స్, హౌస్ వైఫ్స్ ఇంట్లో శారీస్ ఇప్పుడు చేస్తే మాకు టచ్ లేదు అనుకోకండి. మీకు ఏజ్ ఉంటుంది, అలానే మీకు వచ్చరికి డిజైన్ ఎలా ఉంటుందో తెలుస్తుంది, మనం ఇచ్చే ప్రైస్ తెలుస్తుంది. దానికి మినిమం పెట్టేసుకొని మీరు చక్కగా సేల్ చేసుకోవచ్చు, గమనించండి.
మనం ఏపీఎస్ఆర్టీసీకి ఇస్తామండి, డిటీడీసీకి ఇస్తాం, తెలంగాణ కొరియర్కి కూడా ఇస్తాం మేడం.
ఓకే అండి, ఓకే అండి.
ప్రొఫెషనల్ కొరియర్కి ఇస్తాం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది madam.
Okay,
Courier charges extra. ఇప్పుడు మనం ఇదే డిజైన్లో పెద్ద సైజెస్ చూపిద్దాం madam. M L X L X L అంటే Sixteen years above వాళ్ళకి చూపిద్దాం మేడం.
M L X L sizes.
ఇప్పుడు మేడం ఇందా మనం చూపించింది కిడ్స్ వేర్ కదా మేడం, ఇది పెద్ద వాళ్ళల్లో full open madam.
Okay అండి. Okay, so collection మాత్రం చాలా బాగుందండి. ఎవ్రీ ప్యాటర్న్కి మీకు మెటీరియల్ అన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసి మరి ప్రతి డిజైన్లో చూపిస్తాం. అండ్ video కాల్ అనేది మీకు వచ్చేసరికి రీసెల్లర్స్కి ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే మీకు ప్రొవైడ్ చేస్తాము. అండ్ రిటైల్ వాళ్ళు మాత్రం ఓపెన్ చేసిన పిక్స్లోనే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నైస్. ఇది హొజరీ మెటీరియల్ విత్ పాకెట్ వచ్చింది.
అవును మేడం, విత్ పాకెట్ వస్తుంది, Pant madam.
Okay,
ఇది బండిల్ టు బండిల్ తీసుకుంటే two seventy six rupees madam.
రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు,
రిటైల్గా కావాలంటే three ten rupees madam.
మూడు వందల పది రూపాయలు.
M L X L మూడు సైజులు వస్తాయి మేడం దీంట్లో.
M size, L size, X L size. Okay, వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మనకి ఇలా ఉంటుందన్నమాట.
దాని అవుట్లుక్ అలా ఉంటుంది madam pick.
Okay,
Three ten rupees madam retail. Single piece కన్నా కొరియర్ చేద్దాం మేడం.
రిటైల్ షూర్ అండి, షూర్. అండ్ వీటిలో కలర్స్ పింక్ అని, బ్లాక్ అని, అండ్ పిస్తా గ్రీను, అండ్ మనకి వచ్చరికి యాపిల్స్, పిల్లలు ఇష్టపడేటట్టు చూడండి ఎంత బాగున్నాయో అన్నీ కూడా. కలర్స్ కూడా షుబురి ప్యాటర్న్, రియల్లీ నైస్, చాలా చాలా బాగున్నాయి.
మేడం ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం చూపించింది లూజ్ ఐటమ్ మేడం. ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ మేడం, హెల్డన్ కంపెనీదండి.
ఓకే
ఇందాక దాకా మనం చూసి సిక్స్ పీసెస్ బండిల్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి ఫైవ్ పీసెస్ బాక్స్ వస్తాయి. ఇలా ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఏ కలర్కి ఆ కలర్ ఇలా అవుట్లుక్ వస్తుంది madam.
okay, nice colours and designs కూడా చాలా బాగున్నాయి. విత్ మనకి సింగిల్ సింగిల్ ప్యాకింగ్, ఇవన్నీ కలిపి మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఒకసారి మీకు కంప్లీట్గా ఓపెన్ పిక్ చూడండి. ఓకే, త్రీ బై ఫోర్త్ కిందనా ఇది, లేకపోతే three పిక్చర్లో ఉంది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పిక్చర్లో ఉంది చూడండి, త్రీ బై ఫోర్త్ ఇవి.
Three fourth three fourth madam, three fourth T shirt వస్తుంది.
ఓకే అండి,
దీంట్లో ఓన్లీ త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం మన దగ్గర.
Three sizes.
Fifty five, sixty, sixty five madam.
Okay, అంటే మనకి అప్పుడు వయసు ప్రకారం ఎలా వస్తుంది?
సిక్స్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు madam.
Six to eight years వస్తుంది.
ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ సరిపోతుంది madam.
ఫైవ్ టు ఎయిట్ పిల్లల పర్సనాలిటీని బట్టి కొంచెం అటు ఇటుగా అనమాట. ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు రావచ్చు.
ఎంఆర్పి త్రీ ఫార్టీ ఫోర్ ఉంటుంది madam.
Okay,
but three sizes తీసుకున్న వాళ్ళకి వన్ ఫిఫ్టీ ఫైవ్కి ఇచ్చేద్దాం మేడం, నూట యాభై ఐదు రూపాయలు Wholesale rate madam.
నూట యాభై ఐదు రూపాయలు. Okay, wholesale rate.
లేదు మా బాబుకు సింగిల్ బాక్స్ కావాలి మేడం, ఫైవ్ పీసెస్ అంటే టూ హండ్రెడ్కి ఇద్దాం మేడం.
Okay,
single piece కావాలని ఇద్దాం, బాక్స్ బాక్స్ కొరియర్ చేయమన్నా చేస్తాం.
బాక్స్ అయినా సింగిల్ పీస్ అయినా రెండు వందల రూపాయలు పడుతుంది.
త్రీ సైజెస్ కలిపి తీసుకుంటే one fifty five rupees, fifteen pieces set, నూట యాభై ఐదు రూపాయలు మేడం.
three sizes అంటే అప్పుడు మనకి ఫిఫ్టీన్ పీసెస్ తీసుకోవాలి. తీసుకునే వాళ్ళకి అప్పుడు ఎంతండి రేటు? నూట యాభై ఐదు రూపాయలు ఇంటూ పదిహేను.
మేడం ఇది మాత్రం జాక్పాట్ రేట్ మేడం.
ఓ
మనం కంపెనీలో లాట్ కొన్నామంటే అలానే అమ్మేస్తున్నాం.
Okay okay
only three sizes ఉన్నాయి madam, fifty five, sixty, sixty five.
Okay,
One fifty five rupees into fifteen pieces madam. Stock కావాల్సినంత ఉంది మేడం. ఇది
కావాల్సినంత ఉంది. ఓకే అండి. అండ్ కలర్స్ బాగున్నాయి. త్రీ బై ఫోర్త్లు పిల్లలకి చాలా బాగుంటుంది. రియల్లీ నైస్ ప్రైస్ అండి, జాక్ పాట్ లాంటి ప్రైస్ అనమాట. Okay
forty five, fifty, fifty five, sixty, sixty five, seventy, six sizes available ఉంది మేడం.
okay okay, ఆరు సైజులు.
ఇది ఇది కూడా అంతే మేడం.
ఒక ఓపెన్ పిక్ చూపిస్తా చూడండి. ఇలా Same colour back pick వచ్చేస్తుంది
Sure sure. ఇవి కూడా త్రీ బై ఫోర్త్లే. మెరూన్, గ్రీన్ అన్నీ కూడా మీరు గమనించండి. బాటమ్స్ అండ్ ఓకే, డిజైన్ ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి హొజరీ మెటీరియలే.
మేడం. ఇది ఎంఆర్పి వచ్చి త్రీ నైంటీ వన్ మేడం.
మూడు వందల తొంభై ఒక్క రూపాయి ఉంది.
మనం వన్ ఫిఫ్టీ ఫైవ్కి ఇచ్చేద్దాం మేడం, నూట యాభై ఐదు రూపాయలు.
నూట యాభై ఐదు ఇవి కూడా.
కాకపోతే అన్ని సైజులు ఆరు సైజులు బాక్సులు తీసుకోవాలి మేడం.
అవునవును.
అంటే థర్టీ పీసెస్ తీసుకోవాలి మేడం. థర్టీ పీసెస్ తీసుకున్న వాళ్ళకి వన్ ఫిఫ్టీ ఫైవ్.
ఓకే.
లేదండి మాకు ఒక బాబుకే కానీ టూ హండ్రెడ్కి ఇచ్చేద్దాం మేడం.
అసలు షాపుల వాళ్ళకి సూపర్ ప్రైస్ ఇది.
అవును madam,
నిజంగానే జాక్పాట్ అన్నమాట. ఇది బాగా యూజ్ అవుతుంది.
one fifty five rupees madam wholesale price.
really మంచి ప్రాఫిట్ తీయచ్చు. అండ్ ఎండాకాలం కాబట్టి బాగా సేల్ అవుతుంది. పిల్లలు ఇంట్లోనే ఉంటారు. హాఫ్ డేస్ స్టార్ట్ అవుతున్నాయి. రియల్లీ నైస్ అండి. మనకి వచ్చరికి ముప్పై పీసులు వస్తాయి. ముప్పై పీసులు ఉంటే పదిహేను అయితే మనకి వచ్చరికి నలభై ఐదు నుంచి డెబ్బై ఐదా డెబ్బై
అవును madam, forty five to seventy sixty seventy size madam.
Seventy వరకు, ఫార్టీ ఫైవ్ సైజ్ నుంచి సెవెంటీ సైజ్ వరకు పర్ పీస్కి మనకి వచ్చరికి ఫైవ్ కలర్స్ ఉంటాయి.
అవును సైజు అవును మేడం, పర్ బాక్స్కి five colours,
ఇప్పుడు ఇప్పుడు ఫార్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు డిజైన్ ఇదే ఉంటుందా, మారుతుంది?
same design same colours madam, సైజులు మారుతాయి అంతే.
same ఏంటంటే సైజులు మారుతాయి కదా. Okay okay, చూడండి, దొరకదు.
One fifty five rupees. అసలు షాప్ వాళ్ళ కంపెనీకి వెళ్ళినా దొరకదు మేడం ఈ రేటుకి.
మరి ఒకవేళ ఒక బాక్సే తీసుకుని అనుకునే వాళ్ళకి same as usual.
Two hundred rupees madam, two hundred rupees,
Single తీసుకున్న రెండు వందలే, బాక్స్ తీసుకున్న ఐదు పీసులు తీసుకున్న రెండు వందలే.
రెండు వందలే,
ఐదు వందలు రెండు వందలు ఇంటూ ఐదు పీసులు.
థౌజండ్ రూపీస్ బాక్స్ మేడం.
అది అవును అండి.
ఇది గోల్స్లో త్రీ ఫోర్త్ మేడం.
ఓకే
ఇది కూడా బాక్స్ ఐటమే మేడం గారు, వెంటాస్ బ్రాండ్ అండి ఇది.
ఓకే okay, Ventas
T shirt three fourth madam.
three by fourth వస్తుంది.
దీని ఎంఆర్పి వచ్చేసరికి ఫోర్ థర్టీ సిక్స్ రూపీస్ ఉంటుంది మేడం.
నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలండి. ఇంకా క్వాలిటీ ఎక్కువ ఉంది.
చాలా బాగుంటుంది మేడం ఇది క్వాలిటీ.
ఎస్, అవునవును, అర్థమవుతుంది.
దీంట్లో సైజెస్ అవైలబుల్ వచ్చేసరికి sixty to ninety madam.
Okay.
అంటే సెవెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ సరిపోతుంది మేడం నైంటీ సైజు.
ఓ
ఈ ఈ బాక్సులు మొత్తం తీసుకున్న వాళ్ళకి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేద్దాం మేడం.
ఓకే ఓకే, అవును.
అంటే ఇట్లా బాక్సులు మేడం సిక్స్టీ సైజు నుంచి నైంటీ వరకు,
Ninety, sixty, sixty five, seventy, seventy five, eighty, eighty five, ninety, ninety, ninety వరకే.
seventy eighty eighty five ninety అంతే మేడం, నైంటీ వరకు.
అంటే అప్పుడు వచ్చేసరికి seven boxes.
Seven boxes madam, thirty five pieces. ఒక సెట్ సెట్ షాపులు వాళ్ళు తీసిన వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేద్దాం మేడం.
Okay okay,
ఇది మాత్రం రియల్ జాక్ పాట్ రేట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవును, రియల్లీ.
ఇది లేడీస్ ఐటమ్ మాత్రం stock ఉన్నంత వరకే మేడం. నా ఉద్దేశం ఒక సిక్స్ సెట్స్ సెవెన్ సెట్స్ ఉన్నాయి మేడం అంతే.
ఓకే ఓకే,
రిటైల్ వాళ్ళకి సింగిల్ బాక్స్ కంటే టూ హండ్రెడ్కి ఇచ్చేద్దాం మేడం.
టూ హండ్రెడ్కి. రియల్లీ నైస్ అండి.
కలర్ కలర్ చార్ట్ చూడండి మేడం, black, yellow,
వీటిల్లో వచ్చిన colours red, black colour, yellow, skin colour and మనకి లైట్ పిస్తా షేడ్.
ఫైవ్ కలర్స్ కూడా మెయిన్ షేడ్స్ మేడం.
అవును, మెయిన్ షేడ్స్. అండ్ మనకి బాటమ్స్ అన్ని కంప్లీట్. ఇదిగో చూడండి, అవుట్లుక్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. బాటమ్స్ అన్ని మనకి చేంజ్ ఉంటాయి, గమనించండి. Very nice. So ఇవి వచ్చేసరికి మనకి ఏంటంటే ఇక్కడ మనకి ప్యాంట్ మోడల్ ఇలా మనకి ఉంటుంది. మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒకవేళ బాటంలో టూ బాటమ్స్ వస్తాయని అనుకోవద్దండి. మనకి క్యాప్రీ మోడల్ అయితే మనకి ఇక్కడ టిక్ మార్క్ ఉంటుంది. అండ్ అంటే అమ్ముకునే వాళ్ళు ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగారు అనుకోండి, ఏంటండి ఒకటే టీ షర్టు రెండు ప్యాంట్లు ఉన్నాయని అడిగితే మీరు చెప్పొచ్చు ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదండి, ఆ అదే ఇక్కడ మీకు ప్యాంట్ అని ఉంటే ఈ మోడల్ వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఈ డిజైన్స్లో ఈ బాక్స్లో అన్నీ కూడా మనకి ఇలాంటి మోడలే వచ్చింది. ఈ మోడల్ పేరు క్యాప్రీ మోడల్ అంటారు, గమనించండి. నూట యాభై ఐదు రూపాయలు మనకి అరవై నుంచి తొంభై సైజు వరకు అండి.
అవును మేడం. ఇందాక మనం చూసింది త్రీ ఫోర్త్ మేడం, అదే వెంట సేమ్ బ్రాండ్, ఇది ఫుల్ ప్యాంట్ మేడం.
అవునవును, ఇందాక మనం ఆల్రెడీ బాక్స్ మీద కూడా చెప్పాం ప్యాంట్ మోడల్, ఇది క్యాప్రీ మోడల్ అని.
అవును ప్యాంట్ మోడల్ మేడం.
ఇప్పుడు వచ్చరికి ఇది ప్యాంట్ మోడల్ అనమాట. ఓకే, సేమ్ బ్రాండ్.
ఇదిగోండి చూడండి, ప్యాంట్ దగ్గర టిక్ మార్క్ చేసి చూడండి,
రియల్లీ నైస్. అవునవును, డౌట్ ఉంటుంది కాబట్టి కొంచెం కస్టమర్లకి, అంటే కొత్తగా ఇది కలుపుకునే వాళ్ళకి డౌట్స్ ఉంటాయి కదా, అందుకని అనమాట. ఓకే, ఇప్పుడు ఈ సైజెస్ ఏంటి? ఏ బాక్స్ నుంచి ఏ బాక్స్ వరకు?
ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే అండి, ఫోర్ సైజెస్.
అంటే ఓన్లీ ఫోర్ సైజెస్ ఉన్నాయి మేడం. అంటే ట్వంటీ పీసెస్ సెట్ అండి. One fifty five rupees madam piece వచ్చేసి.
Okay, fifty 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 five sixty sixty five అంటే నాలుగు సైజులు.
sixty sixty five అంతే మేడం.
నాలుగు సైజుల్లో కూడా ఐదు రంగులు ఉంటాయి. నాలుగు ఇంటూ ఐదు ఇరవై పీసెస్ అంతే కదండి.
అవును మేడం.
ఇరవై pieces price మామూలుగా నూట యాభై ఐదు ఇంటూ ఇరవై అయితే మాత్రం అల్టిమేట్ అండి, బాగా అమ్మేసుకోవచ్చు.
One fifty five rupees madam,
అండ్ లాభాలు కూడా బాగుంటాయి. సింగిల్ అయితే మనకి, అంటే సెట్ అయితే మనకి ఐదు ఇంటూ రెండు వందలు.
వెయ్యి రూపాయలు మేడం.
అప్పుడు ఒక పీస్ మీకు రెండు వందల రూపాయలకి ఇస్తాం. మీరు ఐదు తీసుకున్నా ఓకే, మా పాప సేమ్ సైజు ఐదు కలర్స్ కలుపుకు ఐదు మీ మీ పాపకి సమ్మర్లో యూజ్ అవుతాయి అనుకుంటే ఓకే. ఇంకా లేదు అంటే రెండు తీసుకుంటానా ఓకే, ఒకటి తీసుకుంటాను, ఏదైనా రెండు వందలు మాత్రం గ్యారంటీ అండి. అండ్ ప్రైస్ అయితే ఏం చేంజ్ ఉండదు. వీటిలో మీకు వస్తే ఇలా త్రీ ఫుల్ ప్యాంట్స్ ఉన్నాయి, త్రీ బై ఫోర్త్లు ఉన్నాయి, గమనించండి.